Avis Vascular Center, మన దేశంలోనే the best varicose vein hospital.
Manashankar Varaprasad గారు మూడు వందల డెబ్బై ఐదు కోట్లు గ్రాస్ క్రాస్ చేసిందని చెప్పేసి. అంటే సక్సెస్ని నెంబర్స్తోనే చెప్పాలి అంటే ఇంకెంతకంటే ఎగ్జాంపుల్ లేదు. సో ఈ మొత్తం సక్సెస్ గురించి మీరు ఇప్పటికే చాలాసార్లు మాట్లాడేస్తున్నారు. నాకు ఒక్క ముక్కలో చెప్పండి, ఈ సక్సెస్ని ఎలా చూస్తున్నారు?
త్రీ సెవెంటీ ఫైవ్ కాదండి, త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అయినా కూడా that is just a number. ఇక్కడ ఏ సినిమా ఎందుకు ఆడతాయో కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు దీనికన్నా ఎక్కువ కలెక్ట్ చేసే సినిమాలు చాలా ఉండొచ్చు, కానీ ఇంపాక్ట్ అన్న పదం ఇందాక మీరు మా మాట్లాడారు.
కరెక్ట్.
ఇంపాక్ట్ అన్నది క్రియేట్ చేసేది ఎవరు? నేనేం చూస్తానంటే నాకు తెలిసి పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు అనుకుంటున్నాను, బట్ తగ్గించి చెప్తున్నా. పాతికేళ్ల క్రితం ఒక వైభోగం చూశాను సినిమాకి సంబంధించి. ఓ వైభవం ఎలా ఉండేదంటే, ఊళ్ళ నుంచి చిన్న చిన్న విలేజెస్ నుంచి టౌన్లో థియేటర్లు లేని వాళ్ళు, అక్కడ రిలీజ్ లేని ఊళ్ళ నుంచి ట్రా ట్రాక్టర్లు వేసుకొని, బస్సులు వేసుకొని, ఫ్యామిలీ ఫ్యామిలీ అరవై మంది, డెబ్బై మంది, ఎనభై మంది అంతా కలిసి, ఫ్రెండ్స్ అంతా ఓ నూట యాభై మంది, ఇలా అంత గుంపు గుంపుగా కలిసి సినిమాకి తరలి వెళ్ళి చూసి ఒక పండగలాగా ఎంజాయ్ చేసి మళ్ళీ వెనక్కి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ సీన్లు అవి నెమరు వేసుకున్న పాటలు వింటూ ఏ పదం మళ్ళీ చూద్దామని ఎంత వీలైతే అంతమంది మళ్ళీ వెళ్ళటం.
అవును, బండ్లు వేసుకొని. అవును. అవును.
ఇది దాదాపు మిస్ అయిపోయామండి. పైరసీ అనండి, ఓటిటి అనండి, ఏమైపోతుందంటే మళ్ళీ చూద్దాం, పెరిగిన ఖర్చులు, టికెట్స్, వాట్ చాలా రీజన్స్ ఉన్నాయి. జనం తాలూకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఏదైనా విజువల్ గ్రాండియర్ బ్రహ్మాండంగా ఏదో ఉందంటే వెళ్ళటం వేరు.
కరెక్ట్. కరెక్ట్
అలాంటివి ఏమీ లేకుండా పాన్ ఇండియా సినిమా కూడా కాదు, అనిల్ రావిపూడి నాకు డైరెక్టర్ మెగాస్టార్తో కలిసి చేస్తున్న సినిమా, సరే ఏముంటుంది బాగుండొచ్చు, ఓ వంద కోట్లు వచ్చేస్తాయేమో అనుకున్న సినిమాని మళ్ళీ ఆ పాత రోజులన్నీ రిపీట్ చేస్తున్న తీరు ఏదైతే ఉందో, మీకు ఒకటి చెప్తాను రాజా. నేను డైలాగ్ రాసిన తర్వాత, డైలాగ్ అఫీషియల్గా నా పేరు పడిన తర్వాత, లేదా అంతకు ముందు నుంచి కూడా నా వర్క్ థియేటర్కి వెళ్ళిన తర్వాత స్క్రీన్ వైపు చూడటం అన్నది మానేశాను.
సార్.
ఇలా వెనక్కి జనం వైపు తిరిగి చూస్తాను.
Reaction
More than that action. మనకు తెలుసు అక్కడ ఏం రాసాము, అక్కడ ఏమి పేలుతున్నాయో మనకు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ గుండెజారు గల్లంతైంది సినిమా నేను నాలుగు సార్లు నేను చూసిన, ఒక ఏడెనిమిది సార్లు చూశాను అది. అంటే యాత్రలకు వెళ్తాం కదా సక్సెస్ మీట్లో, అలాగేదో చూసేసి అలా కాకుండా ప్రాపర్గా ఒక ఏడెనిమిది సార్లు చూడడం జరిగింది, వాళ్ళని వీళ్ళని తీసుకెళ్ళి.
అన్నీ కలిపి.
కానీ ఎవరితో కాకుండా నేను ఒక్కడనే వెళ్ళి సత్యం థియేటర్ అలా సింగిల్ స్క్రీన్స్లో వెళ్ళి కూర్చోకుండా డోర్ దగ్గరే నిలబడి సినిమా స్టార్ట్ అవుతుందనగా అప్పటిదాకా బయట ఏదో పచారులు కొట్టి వెళ్ళి జస్ట్ షో స్టార్ట్ అవుతుంది అయిన తర్వాత కూడా పది నిమిషాలు పావు గంటకు అంతా సెటిల్ అయిపోతారు కదా, వెళ్ళి డోర్ దగ్గర నిల్చొని క్రౌడ్ రియాక్షన్ చూసేవాడిని.
హ్మ్.
ఎందుకంటే నాకు తెలుసు నెక్స్ట్ ఏ ఏం వస్తుందో, దానికి ఎలా రియాక్ట్ అవుతారు, ఆ జోక్ ఎలా నవ్వుతారు, ఆ సర్ప్రైజ్కి ఎలాగా రియాక్ట్ అవుతారు, ఆ షాక్ ఎలా ఉంటారు.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
సో ఎటువంటి భావోద్వేగాలకి ఎవరు ఎవరు ఎలా రియాక్ట్ అవుతున్నారో స్టడీ చేయడానికి, నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కాదు ఇటు స్క్రీన్ సైడ్ చూడటం కాదు, ఇటు ఆడియన్స్ వైపు చూడటం.
హ్మ్.
ఇది అర్థం అవ్వాలంటే ఒక మంచి వంట వండి మీరు ఎవరికైనా వడ్డిస్తే వాళ్ళు మాట్లాడుతూ తింటున్నారా, మాట్లాడకుండా తింటున్నారా అన్న దాని మీద మీకు వచ్చే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
కరెక్ట్. కరెక్ట్.
వాళ్ళు కొంచెం అటు ఇటు చూసి ఇలా వేళ్ళు ఎలా నాకుతూ తింటున్నారు అనుకోండి, అంతకన్నా కాంప్లిమెంట్ ఏముంది?
అవును.
ఏమేం పదాలు పెట్టి మిమ్మల్ని పొడేయాలి? ఒక
Sorry to interrupt you. Same మీలాంటి మనిషే సినిమాని అలాగ నిలబడి దూరం నుంచి చూసే మనిషి, ప్రతి సినిమాని చూసే మనిషి ఇండస్ట్రీలో వేరే అతను ఉన్నాడు.
ఎవరు?
అంటే మేము ప్రెస్ మీట్‌లకి ప్రెస్ మీట్‌లకి గాని లేకపోతే ప్రెస్ షోలు పడుతుంటాయి మాకు ప్రతి సినిమాకి. ఆ సినిమాకి వస్తారాయన. సినిమాకొచ్చి అట్లా చీకట్లో లాస్ట్ సీట్ దగ్గర నిలబడి సినిమా అంతా చూస్తారు. సినిమా అంతా చూసి ఆహ్, ఆడియన్స్ రియాక్షన్ గాని, ఆహ్, జర్నలిస్ట్ రియాక్షన్ గాని తీసుకొని ఆయనకి అక్కడ సినిమా టాక్ అర్థమైపోద్ది.
ఎవరు?
చాలా పెద్ద నిర్మాత 'దిల్ రాజు' గారు.
My God! అందుకే
<laughs> ఇట్ హ్మ్.
పల్స్ అంటే అండి మీకు ఆడియన్స్ పల్స్, ఆడియన్స్ పల్స్ అని దిల్ రాజు గారి సీక్రెట్ నాకు ఇప్పుడు అర్థమైంది.
<laughs>
ఆ చెప్పట్లే కదండి డబ్బులు గిబ్బులు మీరు ఇందాక అన్నారు three three seventy five crores అని. మెగాస్టార్ చూడండి డబ్బులా సార్ అవి?
కరెక్ట్.
ఆయన పర్సనల్గా ఆయన ఆస్తి అంటే అందరికీ పంచేగా, పిల్లలకి, మనవలకి, మనవరాలకి అందరికీ పంచేగా ఒక ఒకటి ఆయన పెట్టుకుంటే, ఆయన వైఫ్ను కూడా కాదని నీకు నాకు ఇది అని ఏదైనా ఒక ఒక భర్తగా కాకుండా మనిషిగా ఇది నాది అని పెట్టుకుంటే దీనికన్నా పది రెట్లు రెట్లు ఎక్కువ ఉంటుంది.
హ్మ్. <laughs>
ఆయన చూడని వైభవం, ఆయన చూడని సంబరాలు, ఆయన నాకు నాకు తెలీదు.
Sir.
కాకపోతే seventy one years ఏది చెప్పడానికి యూజువల్ నేను ఇష్టపడను, అంటే ఆయనది నాది ఎప్పుడు చెప్పేసుకున్నది.
Sir.
కానీ నేను అనేది ఏంటంటే ఒక seventy seventy one seventy years అనుకుంటా, what what seventy years seventy years దాటిన ఒక వ్యక్తి పొద్దున్న గంటన్నర సేపు heavy cardio, heavy weight weights training చేస్తూ, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ స్విమ్మింగ్ చేస్తూ, చాలా మితంగా తింటూ,
Seventy years, seventy years. హ్మ్.
ఎవరి కోసం? డబ్బుల కోసమా? ఇప్పుడు మామూలుగా నాకేంటంటే నాలాంటి వాళ్ళు జనరల్ ఆడియన్స్, జనరల్గా మనుషులు బాగా సంపాదించామంటే బాగా తాగుదాం, బాగా తిందాం, బాగా తిరుగుదాం, అవి ఏముండవు వాళ్ళకి.
స్టార్స్కి అవేమి ఉండవు ఒక ఒక కూల్ డ్రింక్ ఒక కూల్ డ్రింక్ తాగాలంటే వాళ్ళు యాడ్ యాడ్ ఇచ్చినప్పుడు కూడా ఆ సిప్ వేయడానికి నాకు తెలిసి డౌట్ పడతారు వాళ్ళు.
కదా. హ్మ్. హ్మ్.
వాళ్ళ హెల్త్ మీద కొట్టేస్తుంది, ఎందుకంటే వాళ్ళు అంత మెయింటైన్ చేసినప్పుడు తాగకూడదు.
కరెక్ట్ కరెక్ట్.
ఇది ఇది టాప్ సీక్రెట్, ఇది ఆడియన్స్ కూడా తెలుసు. బట్ బ్రాండ్స్ వాళ్ళతో ప్రమోట్ చేస్తారు, ఆడియన్స్కి అన్నీ తెలుసు. కూల్ డ్రింక్లో చాలా షుగర్ ఉంటుంది, అది తాగితే మనకి ఎప్పటికైనా ప్రాబ్లమే, పిల్లలు అస్సలు తాగకూడదు, ఇవన్నీ తెలుసు.
హ్మ్.
కానీ మనం చేస్తాం. మనం అంటే ఎవరు? మనమే.
మన లెక్క వేరులేండి.
మనమే అంటే ఏ ఏ మోటివేషన్ లేదు, ఏ రోజు ఏమైతే అది అయిపోతుంది, ఎలాగుంటే అలా చూసుకుందాం అని కాంప్రమైజింగ్ ధోరణిలో వెళ్ళే పబ్లిక్ నుంచి వచ్చిన కదా.
<laughs>
నేను అక్కడ ఎవరినో విమర్శించట్లేదు, నన్ను నేను విమర్శించుకుంటున్న ప్రాసెస్లో వాళ్ళ తరపున నన్ను విమర్శించుకుంటున్నానా, నా పేరు చెప్పుకున్న వాళ్ళని విమర్శిస్తున్నానా, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తే నేర్చుకునేది ఎంత
సార్. హ్మ్.
ఏముండదు. మా హీరో తాగుతాడా లేదా కూల్ డ్రింక్, మేము తాగేస్తాం, అది తాగపోయాను. కానీ ఇక్కడ నేనేమంటున్నానంటే వాళ్ళకి నోర్లు ఉన్నాయిగా, వాళ్ళకి నాలుకలు ఉన్నాయిగా, వాళ్ళు ఎంజాయ్ చేస్తారుగా, చేయరండి.
హ్మ్.
ఎందుకంటే ప్రేక్షకులు ఇచ్చే అప్రిసియేషన్ ఏదైతే ఉంటుందో అది సరిగ్గా అర్థం చేసుకుంటే, అది సరిగ్గా తీసుకోగలిగితే ఆ మనిషి యుద్ధం చేస్తూనే ఉంటాడండి. ఏజ్తో పని ఉండదు.
హ్మ్.
డెబ్బై ఏళ్ళు కాదు కదా, ఇంకో ముప్పై నలభై యాభై ఏళ్ళైనా ఎంత కాలమైనా.
సార్.
సో పబ్లిక్ రియాక్షన్ అది ఏదైతే ఉందో అది ఇంపార్టెంట్ అండి. ఈరోజు వచ్చే నెంబర్స్ నా వరకు నేనే చిరంజీవి గారికి ఐదు వందల కోట్లు వచ్చాయంట ఒక సినిమా అన్నాం అనుకోండి, ఐదు వందల కోట్లు కాదు, ఒకప్పుడు ఒక పది లక్షలు పెడితే యాభై లక్షలు వచ్చేవాడి.
సార్.
ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజుల్లో, నేను పాత రోజుల్లో చెప్తున్నాను, యాభై లక్ష ఆ రోజు పది లక్షలు అంటే ఎంతో తెలుసా వాల్యూ? ఇప్పుడు మనం ఒక ఫ్లాట్ కొనాలంటే కోటి రూపాయలు అనుకోండి ఇప్పుడు, అప్పుడు పదిహేను వేలు ఎంత ఉండేది.
<chuckles> సార్. ఆ!
ఆ రోజుల్లో లక్ష రూపాయలు అంటే ఎంత, ఐదు పది లక్షలు పెట్టి సినిమా తీస్తే ఎంత, యాభై ఎనభై తొంభై లక్షలు వచ్చేస్తే ఎంత, కోటి రూపాయలు వస్తే ఎంత. అండ్ రికార్డ్స్ ఒకసారి చూడండి, కరెన్సీ వాల్యూషన్ చూడండి సార్.
అవును.
నేను అనేది అది. ఈరోజు మనకి ఐదు వేల కోట్ల ఒక సినిమా సంపాదిస్తుందంటే ఆ రేషియోతో పోల్చుకుంటే అప్పట్లో అలాంటి సంపాదనలు అప్పుడు వచ్చేసాయి. నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచి అంత నాకు సినిమా సర్కిల్ లేదు అప్పట్లో ఊళ్ళో ఉన్నప్పుడు.
సార్.
నా ఫ్రెండ్ వర్మ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు, లింగరాజు వర్మ అని. వాడిది ఏంటంటే వాళ్ళ బావ వాళ్ళకి సినిమా హాల్ ఉండేది. సో మాకు మొదటి రోజు కుర్చీలతో కూడా పని లేదు, మా ఫ్రీ ఎంట్రీ ఉండేది.
హ్మ్.
ఆ మెట్ల మీద కూర్చొని సినిమా మొదటి రోజు మార్నింగ్ షో చూసేయాల్సిందే. వాడి గురించి చెప్పాను సార్, ఒక నాకు తెలుసు ఒక యాభై అరవై సినిమాలు, అన్ని కాకపోయినా ముప్పై నలభై సినిమాలు మొదటి రోజు మార్నింగ్ షో చూపించిన వ్యక్తి సార్ వాడు అని చెప్తూ, మసూరి షూటింగ్లో ఉన్నప్పుడు స్టాలిన్ సినిమా అప్పుడు పరారే పరారే షూటింగ్ అవుతున్నప్పుడు నేను ఆ సాంగ్ రికార్డ్ చేసి వాడికి పంపించాను సార్, అన్నయ్యతో ఉన్నానని, కానీ నా కోరిక ఎప్పుడైనా మీతో మాట్లాడించాలని ఇంతే అన్న, కలిపి నెంబర్ అన్న.
హ్మ్. బా!
నేను అవతల ఎలా మాట్లాడతా తెలీదు, వంద ఉంటాయి ఇక్కడ.
అవును అవును అవును.
ఇప్పుడు వాడు ఎవరు మిమిక్రీ చేస్తున్నా అనుకుని ఏదైనా అంటే చెప్తున్నా, అవన్నీ పక్కన పెట్టండి, వాడు ఏదైనా అనుకున్న మాట అనేసాడు అనుకోండి.
కరెక్ట్.
ఇప్పుడు ఫ్యాన్గా ఏదో ఒకటి అనేయచ్చు, సార్ పాన్ ఇండియా సినిమా చేయండి సార్, లేకపోతే ఏదో అంటే ఫ్యాన్స్ తెలియకుండా ఏది పెడతారు మాట్లాడేస్తారండి.
అవును అవును అవును.
సో నాకు భయం, అంటే మా వర్మ అలాంటి కాదు, బట్ ఈయన ఒకసారి కలిప నేను వాడికి ఫోన్ చేశానండి, స్పీకర్ ఆన్ చేశాను. అరే ఒక విషయం చెప్తాను, నేను ఇలా పలానా ముందు చెప్పేయాలి, లేకపోతే ఏదో మిమిక్రీ అనుకున్నా ఎవడరా అది ఏమన్నా చెప్పి ఆయన ఫోన్ ఇచ్చా.
అవును అవును. అవును సిచ్యువేషన్ చెప్పేయాలి
వీడు ఫస్ట్ నేను నేను మెగాస్టార్ దగ్గర, వాడు తెలుసు నేను షూటింగ్ మెగాస్టార్ దగ్గర ఉన్నాను రా, అన్నయ్య ఒకసారి నీతో మాట్లాడుతా అన్నారు, నీ గురించి చెప్పాను, ఊరికి ఒక్కసారి ఒక థర్టీ సెకండ్స్ హాయ్ చెప్పాను ఇచ్చా. ఒక రెండు నిమిషాలు మెగాస్టార్ మాట్లాడుతున్నాడు. వాడు ఆ ఊ కూడా లేదు మధ్యలో అక్కడ, సార్ ఏంటి వర్మ గారు ఈయన ఊరుకుండొచ్చు కదా, ఈయన కూడా ఈయన చేసిన పనులు ఎలా ఉంటాయో చెప్తా. అప్పటికే పొంగిపోతున్నాను నేను, ఏం అదృష్టం వాడిది, నన్ను మించిన అదృష్టం కదా మెగాస్టారే వర్మకు ఒకసారి ఫోన్ చేయండి, అరే ఇలా అన్నారా అంటే అది నమ్ముతాడులే తెలియదు, తర్వాత చెప్దాం, అరే ఇలా నేను ఫోన్ ఇస్తున్నా మాట్లాడంటే వాడు సార్ సార్ అలాగే ఉంది వాడిది, అఫ్ కోర్స్ అలాగే ఉంటుంది ఎవరిదైనా ఎవరిదైనా.
కదా అవును. ఎవరిదైనా అట్టాగే ఉంటుంది.
ఈయన మీ గురించి చాలా బాగా చెప్పారండి హర్ష, మంచి ఆర్టిస్టు, నాకు బాగా క్లోజ్ అయిపోయాడు, మంచి ఫ్రెండ్స్ అంట కదా మీరు, ఆల్ the best అది ఇది అంతా. సార్ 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 ఎప్పుడైనా హైదరాబాద్ చూడండి, ఇక్కడ ఇది చూడండి, ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఇంటికి రండి, లంచ్కి వస్తే మనం లంచ్ చేద్దాం, ఓకే ఓకే పెట్టు.
పడిపోయి ఉంటాడు అక్కడ.
నేను తీసుకున్నాను. ఎందుకన్నారు సార్ ఆ మాట? నేనేదో ఒకసారి మాట్లాడితే బాగుండు అనుకున్నాను, నేనేం తప్పేమన్నాను, మీ ఇంటికి రమ్మన్నారు లంచ్ గారు నిజం అనుకుంటాడు, నిజంగా తీసుకు ఊరుకోండి సార్, ఈ సినిమా అయిపోయిన తర్వాత మిమ్మల్ని నేను కలవడానికి కష్టం అయిపోద్ది, ఇప్పుడు వాడేమనుకుంటాడు వీడు నన్ను తీసుకెళ్ళట్లేదు అనుకుంటాడు, నేను ఎక్కడ చెప్పాను సార్, మనస్ఫూర్తి మీరు ఆయనకి పెద్ద విషయం కాదు అది, కానీ నిజంగా గుర్తుంటుందా ఉండదా, నేను చచ్చిపోతాను సార్ ఆడుతా అంటే చూడండి అంత ఫన్నీగా తయారైన సిచ్యువేషన్.
సార్.
ఒక ఒక గొప్ప మూమెంట్ ఆఫ్ ఫ్యాన్కి మెగాస్టార్ ఫోన్ మాట్లాడతానని చెప్పి వాడు తీసుకున్న తర్వాత లంచ్కి పిలిస్తే వాడికి ఎలా ఉంటుంది? నిజంగా వాడు హైదరాబాద్ వచ్చినప్పుడు కొత్త బట్టలు వేసేసుకుని చిరంజీవి ఏవో కలెక్షన్ పెట్టుకుని పద వెళ్దాం అంటే నా పరిస్థితి ఏంటి? Just yeah jokes apart, but అంత ఆడియన్స్కి రీచ్ అవ్వాలి, ప్రతి ఒక్కళ్ళకి ఎంత మర్యాద ఇస్తూ ఎంత వినమ్రంగా, ఎంత చిన్న పిల్ల అంటే చిన్న ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళని, చిన్న పిల్లలు కూడా ఏజ్ పరంగా కూడా కొంచెం చనువు తీసుకుని నన్ను నువ్వు అనడానికి ఎంత టైం తీసుకున్నారు తెలుసా ఆయన?
అవునా?
నేను ఆఖరికి గాడ్ ఫాదర్ టైంలో అంటే అమ్మ జన్మధన్యం అందాం అనుకున్నా. ముందంతా సార్ మీరు మీరు అనకండి సార్ నాకు అంటే నేను కొంచెం చనువు తీసుకోలేను హర్ష గారు సర్లే అనుకునేవాడిని. గాడ్ ఫాదర్ టైంలో నేను అందాం అనుకున్నాను, అంటే మళ్ళీ అక్కడ ఓ అలా పిలిచేవాడిని నన్ను ఎక్కడ కాన్షియస్ అయిపోతారని నేను గమ్మనుండి అలా సైలెంట్ ఓకే ఓకే మాట్లాడుతున్నప్పుడు అలా భుజం మీద చేసి మాట్లాడుతుంటే అబ్బా ఎవడన్నా ఫోటో తీస్తే బాగుండు ఏంటిది.